రీసర్వే పూర్తయిన చోట పాస్ పుస్తకాలు ఇవ్వడానికి సిద్ధమవుతోంది అధికార యంత్రాంగం. ఆగస్టు కల్లా మొత్తం అందరికీ పాస్ పుస్తకాలు ఇవ్వాలి అనేది ప్రధానంగా వారసత్వ భూముల సంక్రమణ భాగస్వామ్య సక్సెషన్ ఈ రిజిస్ట్రేషన్ ఏదైతే ఉందో 100 రూపాయల రుసుముతో గ్రామ వార్డు సచివాలయాల్లోనే పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలి అనేది. సదరు ఆస్తి విలువ 10 లక్షల రూపాయలు దాటితే 1000 రూపాయలు ఫీజు తీసుకోవాలి. యజమాని మరణించాక జరిగే వారసత్వ సంక్రమణ భాగస్వామ్య రిజిస్ట్రేషన్లే సచివాలయాల్లో చేయాలి. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయాల సిబ్బందికి అధికారాలు ఇవ్వాలి అంటూ రెవెన్యూ అధికారులను సీఎం Chandrababu ఆదేశించారు. రీసర్వే పూర్తయిన గ్రామాల్లో భూ యజమానులకు ఆగస్టు నాటికి కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలను అందించాలని కూడా సూచించారు. రాష్ట్రంలో అర్హులైన పేదలకు ఇంటి స్థలాల పంపిణీ 2 ఏళ్లలో జరగాలి. మరో 2 ఏళ్లలో ఇళ్ల నిర్మాణాలు కూడా పూర్తి చేయాలి. దీని ప్రకారం రానున్న 4 ఏళ్లలో అంటే వీళ్ళ టర్మ్ పూర్తయ్యే సమయానికి ప్రతి ఒక్కరికి ఇల్లు లక్ష్యాన్ని చేరుకోవాలి అనేది. అంతేకాదు పేదలకి ఇళ్లతో పాటు జర్నలిస్టులకు కూడా ఇళ్ల స్థలాల కేటాయింపు, దానికి సంబంధించిన నిర్మాణం కూడా చేపడతారని హామీ ఇచ్చారు. ఏది ఏమైనా రీసర్వే పూర్తయిన గ్రామాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఈ సచివాలయాల్లో వారసత్వ భూముల భాగస్వామ్య రిజిస్ట్రేషన్లు అయితే ఇక నుంచి సచివాలయాల్లో జరగబోతున్నాయి. అలాగే ఆగస్ట్ కల్లా పాస్ పుస్తకాలు కూడా ఇవ్వబోతున్నారు. అంటే రీసర్వే పూర్తయిన భూములు ఏవైతే ఉంటాయో ఆ ప్రక్రియ మాత్రం వేగవంతంగా చెయ్యాలి అనేది అధికారులను ఆదేశించారు Chandrababu గారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం.